తక్కువ ధరలో ఒక మంచి గేమింగ్ ల్యాప్టాప్ అయితే మళ్ళీ తీసుకొచ్చాను మీ ముందరికి. ఇది కోర్ i5 ప్రాసెసర్తో వచ్చింది. అలాగే 4GB dedicated graphic కార్డుతో అయితే ఉంది. ఇది ఆసూస్లో tuf gaming laptop. ఈ tuf gaming laptop series వచ్చేసి ఇది మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ పొందిన ల్యాప్టాప్. ఈ what is military grade certificate, అలాగే ఇందులో ఉన్న performance ఎలా ఉంది అనేది నేను మీకు ఇప్పుడు అయితే క్లియర్గా నేను ఇది unboxing చేసి మీకు చూపెడతాను. సో ఈ ల్యాప్టాప్ను యూజ్ చేస్తూ నేనైతే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న కంప్లీట్ వీడియోస్ అన్ని ఈ ల్యాప్టాప్ యూజ్ చేస్తే అయితే నేను వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాను. ఈ ల్యాప్టాప్ ఇంతకుముందు ఒక 60,000 to 64,000 అయితే ఉండేది. ఇప్పుడు below 45,000 అయితే ఈ ల్యాప్టాప్ వస్తుంది. అందుకే మీ ముందరికి వచ్చి ఈ ల్యాప్టాప్ అయితే చేస్తున్నాను వీడియో. ఈ ల్యాప్టాప్ యూజ్ చేస్తూ మీరు ఎడిటింగ్ చేసుకోవచ్చు, గేమింగ్ స్ట్రీమింగ్ చేసుకోవచ్చు, లేదా ఫోటోషాప్ ఎడిట్ చేసుకునే వారికి అయితే బాగా ఉపయోగపడుతుంది. tuf gaming సిరీస్ చాలా బాగుంటుంది ల్యాప్టాప్. ముందుగా అయితే ఈ ల్యాప్టాప్ను unboxing చేద్దాం. unboxing చేసిన తర్వాత దీన్ని మీరైతే యూజ్ చేసుకోవచ్చా యూజ్ చేసుకోరాదా అన్నది మీరు క్లియర్గా మీరైతే ఈ వీడియోని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. సో నేనైతే వాడుతున్నాను ఈ ల్యాప్టాప్, నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు కనుక ప్రైస్ డ్రాప్ అయింది కనుక ఈ ప్రైస్ డ్రాప్ అయిన వీడియోను మీరు చూసుకొని ఈ ల్యాప్టాప్ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బడ్జెట్లో అయితే ల్యాప్టాప్ డెస్క్టాప్ కొనే అనే వారికి ఈ ల్యాప్టాప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. below 45,000 అయితే ఉంది, విత్ బ్యాగ్తో వస్తుంది అది. సో దీన్ని అయితే unboxing చేసి మీకైతే క్లియర్గా review అయితే ఇస్తాను. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్రతిదీ జెన్యున్ review అయితే ఇస్తున్నాను. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ల్యాప్టాపే కానీ ఇంకేదైనా ప్రోడక్ట్ మీ ఫ్రెండ్స్కు లేదా ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మా వీడియోని కూడా షేర్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So laptop అయితే మంచిగా బ్రీఫ్ కేస్ లాగా ప్యాకింగ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. సో బ్రీఫ్ కేస్ ఏ విధంగా అయితే ఓపెన్ చేస్తామో అదే విధంగా ప్యాక్ చేసి నీట్గా వస్తుంది. సో ఇది అండి asus tuf gaming laptop. ఈ ల్యాప్టాప్ డిజైన్ అయితే కంప్లీట్లా హనీకోమ్ డిజైన్ లాగా అయితే డిజైన్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ మీకు అయితే చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ల్యాప్టాప్ పరంగా అయితే నేను యూజ్ చేస్తున్నప్పటికీ చాలా బాగుంది ల్యాప్టాప్. మనం ఎంత హెవీ డ్యూటీలైనా యూజ్ చేయొచ్చు ఈ ల్యాప్టాప్ను. సో ఇది ఈ ల్యాప్టాప్ వచ్చేసరికి మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ పొందిన ల్యాప్టాప్ అండి. ఈ మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ అనేది ఎలాంటి టెస్టులు చేసి ఇస్తారంటే శాండ్ అండ్ అలాగే డస్ట్ ప్రూఫ్లో చెక్ చేస్తారు, అలాగే హీట్ అండ్ కోల్డ్లో టెస్ట్ చేస్తారు, అలాగే హ్యూమిడిటీలో చెక్ చేస్తారు. సో అండ్ అలాగే టెంపరేచర్, హీట్ అండ్ కూల్లో టెస్ట్ చేస్తారు. అలాగే హ్యూమిడిటీ అండ్ డ్రాప్ మనం ఏదైతే కొంచెం హైట్ నుంచి డ్రాప్ చేసినప్పుడు లేదా వైబ్రేషన్లో కూడా టెస్ట్ చేస్తారు. ఇలా 24 టైప్స్ ఆఫ్ వేరియేషన్లో టెస్ట్ చేసి USA certified అయితే చేస్తుంది ల్యాప్టాప్ను. దాన్ని వచ్చేసి మనం మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ అంటారు. ఈ మిలిటరీ గ్రేడ్ సర్టిఫైడ్ వచ్చేసి డ్యూరబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. హెవీ డ్యూటీలో మనం యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక్కో టైంలో వచ్చేసి ఒక 1 డే హాఫ్ డే కంటిన్యూగా యూజ్ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా నాకు ల్యాప్టాప్ అయితే హ్యాంగ్ కాలేదు. సో ఎప్పుడైనా ల్యాప్టాప్ కూడా యూజ్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఒక టేబుల్ మీద పెట్టి యూజ్ చేయండి. ల్యాప్టాప్ కింద వచ్చేసి మనము ఏదైతే క్లాత్ కానీ అలాంటిది పెట్టి ఎప్పుడు కూడా యూజ్ చేయకూడదు. అలాగే బెడ్లో కూడా పెట్టి యూజ్ చేయకూడదు ల్యాప్టాప్ను. ఎందుకంటే ల్యాప్టాప్కి వచ్చేసి హెయిర్ ఎగ్జాస్ట్ అవ్వడానికి, హెయిర్ ఇంటేక్ అవ్వడానికి అయితే ఈ ఏదైతే బ్యాక్ సైడ్లో ఉంటుంది ఈ హెయిర్ వచ్చేసి మనకు ల్యాప్టాప్ నుంచి వెళ్ళి ఇంటేక్ తీసుకోవాలి. హెయిర్ మనం తీసుకున్న దాన్ని మనం బయటికి వెళ్ళాలి అంటే హెయిర్ అనేది మనకు ల్యాప్టాప్లోకి క్లియర్గా వెళ్ళాలి కనుక ఖచ్చితంగా టేబుల్ మీద పెట్టే యూజ్ చేయండి. సో ల్యాప్టాప్లోకి వెళ్ళేసరికి ల్యాప్టాప్ మోడల్ నెంబర్ వచ్చేసరికి Asus fx506lhb model number. ఇది Core i5 10th జనరేషన్తో వచ్చేసింది. Core i5లో 10300H ప్రాసెసర్తో అయితే రావడం జరిగింది. దీనికి ఎలాంటి పోర్ట్స్ ఉన్నాయంటే మనకు రైట్ సైడ్లో వచ్చేసరికి ల్యాప్టాప్కు ఒక USB type 2.1 అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి మనకు ఏసీ పవర్ అడాప్టర్ పిన్, అలాగే దాంతోపాటుగా గిగాబైట్ ల్యాన్ పోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు 100/1000 స్పీడ్లో వచ్చేసి ల్యాన్ అయితే మనం కనెక్ట్ చేసుకున్నప్పుడు స్పీడ్ performance అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి 2 టైప్స్ ఏ పోర్ట్స్ అయితే ఉన్నవి, అవి 3.1 స్పీడ్తో అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఒక టైప్ సి పోర్ట్ కూడా ఉంది. ఇది కూడా టైప్ సి పోర్ట్ కూడా 3.1 స్పీడ్తోని 5 గిగాబైట్ స్పీడ్తో అయితే మనకు డాటా ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఒకటి హెడ్సెట్ అండ్ మైక్ అయితే పోర్ట్ అయితే రాడియో పోర్ట్ అయితే రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి ఒక 8GB RAM అయితే వస్తుంది. DDR4 8GB RAM అయితే వస్తుంది. ఈ ర్యామ్ వచ్చేసరికి మనం 32GB వరకు అప్గ్రేడ్ చేసుకునే అయితే ఆప్షన్ అయితే దీంట్లో ఉంది. అలాగే దీంతో పాటుగా ఒక 512GB NVMe SSD అయితే రావడం జరిగింది. దీంట్లో 512GB NVMeతో పాటుగా మనం ఎక్స్ట్రా అడిషనల్గా హార్డ్ డిస్క్ అయితే ఏదైతే మనం యాడ్ చేసుకోవడానికి కూడా కనెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. సో హార్డ్ డిస్క్ యాడ్ చేసుకోవడానికి స్పేస్ కూడా ఈ ల్యాప్టాప్లో ఉంటుంది. సో మనకు ఎక్స్ట్రా హార్డ్ డ్రైవ్ మనం పర్చేజ్ చేసి ఎక్స్టర్నల్గా క్యారీ చేయాల్సిన అవసరం లేకుండా ఒకవేళ పర్చేజ్ చేసేది ఉంటే ఇన్బిల్ట్ దీంట్లోనే ఇంటర్నల్గా అయితే మనం యాడ్ చేసుకుని అయితే వీలుంది. దీంట్లో వచ్చేసి ఏదైతే మనకి హీట్ సింక్ కూలింగ్ ఫ్యాన్స్ అయితే ఉంటాయి కదా, అవి డ్యూయల్ సెల్ఫ్లో క్లీనింగ్ చేసుకుంటాయి ఆటోమేటిక్గా. అలాగ వచ్చేసి మనకి ఇది సైలెంట్ performance లో అయితే ఉంటుంది. ఇలాగ 2 ఫ్యాన్స్ ఉన్నాయి. హీట్ ఎక్కువ అయినప్పుడు సౌండ్ ఎక్కువ రావడం అలాంటిది ఏం లేదు. సైలెంట్ performance లోనే ఇది అంత ఆటో సెల్ఫ్ క్లీనింగ్ కూడా జరుగుతుంది. హీట్ ఎగ్జాస్ట్ విషయానికి వచ్చేసరికి చాలా క్లియర్గా హీట్ ఎగ్జాస్టర్స్ అయితే రావడం జరిగింది. దీంట్లో స్క్రీన్ సైజెస్ వచ్చేసరికి 1920x1080లో ఫుల్ HD screen అయితే రావడం జరిగింది. దీంట్లో ఇది non touch screen, touch screen అయితే కాదండి. ఈ స్క్రీన్ రిఫ్రెష్ రేట్ వచ్చేసరికి 144 Hz అయితే స్క్రీన్ రిఫ్రెష్ రేట్ ఉంది. సో గేమింగ్లో కానీ మనం ఎడిటింగ్లో కానీ ఎలాంటి కలర్ గ్రేడ్ చేసుకున్నప్పటికీ కూడా స్క్రీన్లో ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి, చాలా బాగుంది.
అలాగే బిల్ట్ ఇన్ 2 స్పీకర్స్ అయితే రావడం జరిగింది. అది DTS X ultra స్పీకర్స్తో అయితే రావడం జరిగింది. సౌండ్ కానీ బేస్ కానీ చాలా బాగా క్లియర్గా ఉందండి. దీంతో పాటుగా వైఫై 6 సర్టిఫైడ్ అయితే వైఫై అయితే రావడం జరిగింది. ఈ వైఫై అనేది డ్యూయల్ బ్యాండ్లో అనేది వైఫై రిసీవ్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో వెబ్ క్యామ్ అయితే రావడం జరిగింది. 720 HD వచ్చేసి వెబ్ క్యామ్ అయితే ఉంది. బ్లూటూత్ వచ్చేసి 5.2 అయితే బ్లూటూత్ రావడం జరిగింది. కీబోర్డ్ వచ్చేసి ఔరా RGB keyboard అయితే రావడం జరిగింది. కీబోర్డ్ కూడా చాలా స్మూత్గా ఉంది. బ్యాక్ లైట్ కీబోర్డ్ కూడా RGB కీబోర్డ్తోని బ్యాక్ లైట్ కీబోర్డ్ ఉంది కనుక వెరీ స్మూత్ ఉంది. అలాగే బిగ్ సైజ్ అయితే కీబోర్డ్ అయితే రావడం జరిగింది. విండోస్ 11తో వస్తుంది ఇది ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చేసి. బ్యాటరీ వచ్చేసి 48 what lithium lion battery ఉంది. అది వచ్చేసి 3 సెల్స్ బ్యాటరీతో అయితే రావడం జరిగింది. ఫుల్గా ఓవరాల్ కాన్ఫిగరేషన్ వచ్చేసరికి ఇది మోడల్ నెంబర్ వచ్చేసరికి Asus fx506lhb model number అండి. Core i5 10th generation 10300H ప్రాసెసర్తో అయితే రావడం జరిగింది. ప్రాసెసర్ స్పీడ్ వచ్చేసరికి 2.5 GHz processor speed ఉంది. దీనిది 4.5 GHz వచ్చేసి బూస్ట్ performance ఉంది. సో ర్యామ్ వచ్చేసరికి 8 GB DDR4 RAM రావడం జరిగింది. ఇది వచ్చేసి SSD వచ్చేసరికి 512 GB NVMe 5400 RPM స్పీడ్తో అయితే ఉంది. గ్రాఫిక్ కార్డ్ వచ్చేసరికి Nvidia GeForce GTX 1650 dedicated graphic card అయితే రావడం జరిగింది. గ్రాఫిక్ కార్డు కూడా మనకు సరిపోతుందండి, మనం మామూలుగా ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే ఎనఫ్. అలాగే ఇందులో ర్యామ్ కూడా మనం 32 GB వరకు అయితే ఎక్స్పాండ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. స్క్రీన్ వచ్చేసరికి 1920x1080 full HD screen అయితే రావడం జరిగింది. నెట్వర్క్ ల్యాన్ కూడా వచ్చేసరికి గిగాబైట్ ల్యాన్ ఉంది. ఒకవేళ కేబుల్ ద్వారా యూజ్ చేసినప్పటికైతే మనకు 100/1000 స్పీడ్తో అయితే గిగాబైట్ ల్యాన్ అయితే స్పీడ్ రావడం జరుగుతుంది. సో ల్యాప్టాప్ అయితే ఓవరాల్గా కంటిన్యూగా నేను యూజ్ చేసినప్పటికీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రైస్ డ్రాప్ వచ్చింది కనుక మీకు ఎవరైనా పర్చేజ్ చేయాలనుకునే వరకు ఈ ల్యాప్టాప్ అయితే పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ ల్యాప్టాప్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఆసూస్కి వచ్చేసి AGP partner అండి. మా దగ్గర తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతుంది. ఆసూస్కు సంబంధించిన మీకు ఏదైనా ల్యాప్టాప్ కావాలైనా కానీ మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ మోడల్ కాకుండా ఆఫ్లైన్ మోడల్లో మా దగ్గర అవైలబుల్ ఏదైతే ఉంటుందో దాన్ని మంచి బెటర్ ప్రైస్ అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది. సో దీని బ్యాటరీ వచ్చేసరికి 48 what lithium lion battery అయితే రావడం జరిగింది. పవర్ అడాప్టర్ వచ్చేసరికి 150 what speed power adapter అయితే ఉంది. ఓవరాల్గా వెయిట్ వచ్చేసరికి వెయిట్ 2.5 kg అయితే వెయిట్ ఉందండి. హెవీ డ్యూటీ అంటే గ్రాఫిక్ కార్డుతోని పాటుగా గేమింగ్ సిరీస్ వచ్చేది కనుక మామూలుగా వచ్చి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది. సో ఇదే అండి ల్యాప్టాప్ కాన్ఫిగరేషన్. ఈ ల్యాప్టాప్ యూజ్ చేస్తూ నేనైతే క్లియర్గా యూజ్ చేస్తున్నాను. నేను చేసిన ఎడిటింగ్ చేసిన మీకు వీడియోలు కూడా నేను ఒకసారి మీకు చూపెడతాను. దీంతో పాటుగా ఈ ల్యాప్టాప్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది స్టాకు. ఒకవేళ మీకు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. క్లియర్గా అండి, నేనైతే వాడుతున్నాను కనుక ప్రైస్ డ్రాప్లో ఉంది, తక్కువ ధరలో వస్తుంది కనుక మీకైతే ఇన్ఫామ్ చేస్తున్నాను. ఈ ల్యాప్టాప్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నవి విత్ బ్యాగ్తోని below 45,000 అయితే ఇస్తాను. ఆన్లైన్లో వితౌట్ బ్యాగ్ వస్తుంది, మన దగ్గర విత్ బ్యాగ్, బ్యాగ్ కాస్ట్ కూడా 1000 రూపీస్ వరకు ఉంటుంది. below 45,000 అయితే నేను మీకైతే ఇవ్వడం జరుగుతుంది. మేమైతే ఆసూస్కు ఏజీ పార్ట్నర్ అండి. మాకు డైరెక్ట్ బిల్లింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ల్యాప్టాప్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. So please contact Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial అండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి 9000099556, 9912464656.
సో ఇలాంటి ల్యాప్టాప్ ఎవరికైనా మీ మిత్రులకే కానీ, ఏదైనా యూట్యూబ్ వీడియోలు చేసుకునే వారికి లేదా ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేసుకునే వారికి ఎడిటింగ్ పర్పస్లో అయితే ఈ ల్యాప్టాప్ ఎనఫ్ అండి. తక్కువ ప్రైజ్లో దొరుకుతుంది. హై ఎండ్ 1,00,000 రూపాయలు పెట్టి మీరు గేమింగ్ ల్యాప్టాప్ పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ల్యాప్టాప్ అయితే ఎడిటింగ్ చేసుకోవడానికి సరిపోతుంది. నేను కూడా ఇదే ల్యాప్టాప్లో ఎడిటింగ్ చేస్తున్నాను కనుక మీకైతే సజెషన్ చేస్తున్నాను. ఇలా ఎవరికైనా వీడియో ఎడిటింగ్ చేసుకునే ఇన్ఫ్లుయెన్సర్కి కానీ మీ ఫ్రెండ్స్కి మిత్రులకి కానీ ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తున్నాను అండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.